ఐపీఎల్ మెగా వేలంలో ఈసారి అన్క్యాప్డ్ క్రికెటర్లపై ఫ్రాంచైజీలు కాసుల వర్షం కురిపించాయి. దేశవాళీ టీ ట్వంటీ లీగ్స్లో మెరుపులు మెరిపిస్తున్న యంగ్స్టర్స్ పై కోట్లు వెచ్చించాయి. ఈ క్రమంలో ఢిల్లీ యువ క్రికెటర్ priyansh arya జాక్పాట్ కొట్టాడు. అతన్ని భారీ ధరకు punjab kings సొంతం చేసుకుంది. ప్రియాంష్ ఆర్యను మూడు పాయింట్ ఎనిమిది కోట్ల భారీ ధరకు punjab kings కైవసం చేసుకుంది. ముప్పై లక్షల కనీస ధరతో వేలంలోకి వచ్చిన ఆర్య కోసం తొలుత ఢిల్లీ క్యాపిటల్స్, ముంబై ఇండియన్స్ పోటీ పడ్డాయి. ఆ తర్వాత punjab kings ఎంట్రీ ఇచ్చింది. కాసేపు పంజాబ్ ఢిల్లీ మధ్య పోటీ నెలకొంది. అనంతరం ఢిల్లీ పోటీ నుంచి తప్పుకోవడంతో ప్రియాంష్ను పంజాబ్ దక్కించుకుంది. అయితే ప్రియాంష్ గురించి అంతగా ఎవరికీ తెలియదు. దేశవాళీ క్రికెట్లో పెద్దగా ఆడిన దాఖలాలు కూడా లేవు. అయినప్పటికీ ఓ కుర్ర క్రికెటర్ కోసం పంజాబ్ ఓనర్ ప్రీతి జింటా ఎందుకింత ఖర్చు చేశారన్న చర్చ మొదలైంది. వెంటనే ప్రియాంష్ కోసం గూగుల్ సెర్చ్ మొదలు పెట్టారు. ఈ ఏడాది ఢిల్లీ ప్రీమియర్ లీగ్లో priyansh arya అతర కొట్టాడు. ఓ మ్యాచ్లోనైతే ఒకే ఓవర్లో ఏకంగా ఆరు బంతులకు ఆరు సిక్స్లు బాదాడు. ఈ ఇన్నింగ్స్తోనే దేశంలోని క్రికెట్ అభిమానులను తన వైపు తిప్పుకున్నాడు. క్లీన్ స్ట్రైకింగ్తో శతక్ కొట్టాడు. ఈ మ్యాచ్లో మొత్తంగా యాభై బంతుల్లోనే పది ఫోర్లు పది సిక్సర్లతో నూట ఇరవై పరుగులు చేశాడు. ఈ మ్యాచ్ కంటే ముందు కూడా ప్రియాంష్ మెరుగ్గా రాణించాడు. ఈ టోర్నీలో ఆర్య నూట తొంభై ఎనిమిది పాయింట్ ఆరు తొమ్మిది స్ట్రైక్ రేట్తో ఆరు వందల ఎనిమిది పరుగులు చేశాడు. టీ ట్వంటీల్లో కూడా మంచి రికార్డ్ ఈ యువ క్రికెటర్కు ఉంది. ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్లు ఆడి మూడు వందల యాభై ఆరు పరుగులు చేశాడు. ఈ క్రమంలోనే అతడిని ఐపీఎల్ మెగా వేలంలో పంజాబ్ సొంతం చేసుకుంది. ఇతర మ్యాచ్ల్లోనూ భారీ షాట్లతో విధ్వంసక ఇన్నింగ్స్లు ఆడాడు. Fearless approach, left hand batter కావడం, పరుగులు చేయాలనే తపన ఉండడం, భారీ షాట్లతో మ్యాచ్ను మలుపు తిప్పే సత్తా ఉండడంతో ఈ దేశవాళీ ఆటగాడి కోసం ప్రీతి జింటా కోట్లు కుమ్మరించారని అభిప్రాయపడుతున్నారు.